మాట్లాడవే నాకు కలిసి మా కట్టించాను కలిసి మరి మా ఇష్టం పదిహేను సంవత్సరాలు దాటే.
అందరికీ నమస్కారం అండి. మాది ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం పంచాయతీ సర్పంచ్ అండి, కొంగన కుమారస్వామి నా పేరు. గత పది సంవత్సరాలుగా ఇక్కడ మహేశ్వరి మినరల్స్ వారు రైతుల భూములను ఆక్రమించి ఇక్కడ యథేచ్ఛగా ఓవర్ టన్నేజీ తాలుతూ రిజర్వ్ ఫారెస్ట్లో పర్మిషన్ తెచ్చి ఇక్కడ పర్యావరణాన్ని శుభ్రంగా సర్వనాశనం చేస్తూ ఇక్కడ ప్రజలకి అనేక ఇబ్బందులు కలిగిస్తున్నారు. దాని మీద దయచేసి సమర్థ అధికారులు దీని మీద చర్య తీసుకుంటారని మరి మరి కోరుకుంటున్నాం. అలాగే గతంలో కూడా చిరంజీవి గారు ఒకసారి పర్యటనకు వచ్చారు దీని మీద పర్యావరణాన్ని కాపాడడానికి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి పర్యటనకు రావడం జరిగింది. దయచేసి ఇక్కడ ఈ అభయ అరణ్యాన్ని కాపాడుతారని, ఈ ఈ మెన మహేశ్వరి మినరల్స్ ఆగడాలని, ఈ ఆండ్రు మైనింగ్ వాళ్ళని మైనింగ్ నుంచి ఇక్కడ ప్రజల్ని రైతుల్ని కాపాడుతారని పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ ఇక్కడికి జరిగే అన్యాయాన్ని అరికడతారని రైతుల పక్షాన ఒక ఊరు సర్పంచ్గా, రౌతుపాలెం సర్పంచ్గా నేను కోరడం జరుగుతున్నది. దయచేసి దీని మీద గతంలో పవన్ కళ్యాణ్ గారు మీరు పర్యటన చేసి ఈ పర్యావరణాన్ని కాపాడడానికి మీరు ఎంతో మక్కువ చూపుతున్నారు కాబట్టి మీరు న్యాయం చేస్తారని మరి మరి కోరుకుంటూ మేము దీనికి మాకు రైతుల తరపున, మా ఊరు తరపున మేము మరీ మరీ కోరుకుంటున్నాం. దయచేసి మీరు స్పందిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.